హాయ్, నమస్తే, welcome to YK news. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. భారతీ సిమెంట్స్ ఏసీసీ రాంకోలకు షాక్, లీజుల రద్దు దిశగా ప్రభుత్వం చర్యలు. స్కూల్స్లో ఇకపై డిజిటల్ పేమెంట్స్, రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం ఆదేశం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రేపటి నుంచి నామినేషన్స్. వేములవాడలో దర్శనాల నిలిపివేత, దర్శనాల కోసం భీమేశ్వర స్వామి ఆలయంలో ఏర్పాట్లు. తిరిగి ప్రారంభమైన పాపికొండల బోటింగ్, గండిపోచమ్మ నుంచి మొదలైన సేవలు. నెల్లూరు నగరంలో మైపాడ్ గేట్ సెంటర్ వద్ద స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ను సీఎం చంద్రబాబు నాయుడు వర్చువల్గా ప్రారంభించారు. 7 కోట్లతో అత్యాధునికంగా ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్లో మొత్తం 30 ప్రత్యేక కంటైనర్లతో 120 దుకాణాలు ఏర్పాటు చేశారు. వీటిలో ఫుడ్ స్టాల్స్, నగల దుకాణాలు సహా పలు రకాల వ్యాపారాలు నిర్వహించుకోవచ్చు. మహిళలు, దివ్యాంగులు, వెనుకబడిన వర్గాలకు లబ్ధి కలిగేలా ఈ వినూత్న కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని సీఎం అన్నారు. ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త అనే నినాదంతో ముందుకు వెళ్తున్నామని చంద్రబాబు అన్నారు. ఇక ఇదే అంశంపై మా స్పెషల్ కరెస్పాండెంట్ తేజ మరింత సమాచారం అందిస్తారు. Right, good morning Teja. నెల్లూరులో ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ల వల్ల ఎంతమందికి ఉపాధి లభిస్తుంది?
Right,
దీని ఏర్పాటుపై సీఎం ఏమంటున్నారు?
thank you Raj Kumar, very good morning. ఏదైతే నిన్నటి రోజున నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మైపాడ్ రోజులో కూడా ఈ యొక్క స్మార్ట్ స్ట్రీట్ బజార్ను కూడా అట్టహాసంగా ఒక పండుగ వాతావరణం నెలకొనే దిశగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్చువల్ విధానంలో కూడా ప్రారంభించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఏదైతే నెల్లూరు నగరంలో ఉన్నటువంటి యొక్క పొదుపు మహిళలకు తోడ్పాటు అందించేటువంటి దిశగా కూడా అక్కడ ఉన్నటువంటి మంత్రి నారాయణ కూడా ఒడిగా అడుగులు వేస్తూ మున్సిపాలిటీ ఏదైతే ఉన్నటువంటి తరహాలో కూడా ఆ మైపాడ్ రోడ్లో కూడా యొక్క 30 కంటైనర్లు సుమారు 200 షాపులు కూడా 8.4 కోట్ల రూపాయలతో కూడా నిర్మించారు. ఇప్పటికే ఈ యొక్క నెల్లూరు నగరానికి ఇది ఒక తలమానికంగా ఉండే దిశగా కూడా సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడ ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేశారు. ఏదైతే సోలార్ సిస్టమ్ కావచ్చు, లైటింగ్, స్ట్రీట్ వెండర్కి సంబంధించిన పార్కింగ్, ప్రత్యేకించి ఫుడ్ కోర్టులు, వస్త్ర వ్యాపారాలు, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అటువంటి నిరుపేద కుటుంబంలో ఎవరైతే మహిళలు ఉన్నారో వారిని వ్యాపార రంగంలో కూడా రాణించే దిశగా వారికి తోడ్పాటు అందించే దిశగా కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉన్నాయి. నిన్నటి రోజున పండగ వాతావరణంలో మంత్రి నారాయణ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో పాటు మెప్మాకు సంబంధించినటువంటి అధికారి తేజ్ భరత్తో పాటు పలువురు కూటమి పెద్దలు, అదేవిధంగా నెల్లూరు నగర ప్రజలు, అంతేకాకుండా ఈ వ్యాపార సంబంధించిన కుటుంబ సభ్యులతో కూడా ముఖ్యమంత్రి వర్చువల్ విధానంలో కూడా కేక్ కట్ చేసి ఈ యొక్క షాపును ప్రారంభించారు. అయితే సుమారు ఈ యొక్క 200 కంటైనర్లు తొలి విడతలో భాగంగా 120 షాపులను కూడా ప్రారంభించారు. సుమారు 120 కుటుంబాలకి ఈ యొక్క ఒక కుటుంబం ఒక వ్యవస్థాపకుడు అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి 8 కార్పొరేషన్లు, 120 సంబంధించినటువంటి ఏదైతే ఉన్నటువంటి మున్సిపాలిటీలు కూడా ఇదే తరహాలో యొక్క స్మార్ట్ స్ట్రీట్ బజార్ను ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నటువంటి నిన్న ప్రారంభించిన ఈ యొక్క స్మార్ట్ స్ట్రీట్ బజార్తో తెలుస్తుంది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి అధికార యంత్రాంగం చేసినటువంటి ఒక నిర్ణయంపై ఇటీవల కాలంలో కూడా వైసీపీ పూర్తి స్థాయిలో దీనిపై సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేసింది. ఏదైతే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా పక్కన జాహర్ సాహెబ్ కాలువ కావచ్చు, అంతేకాకుండా రోడ్లపై పార్కింగ్ సంబంధించి కూటమి తీసుకున్న నిర్ణయంపై కూడా వారు వ్యతిరేకించారు. అయినప్పటికీ కూడా అక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా రాబో రోజుల్లో కూడా ఈ యొక్క మైపాడ్ రోడ్డు అంటేనే సాధారణంగా అక్కడ ఆహ్లాదకరమైన ప్రాంతంలో కూడా తీర ప్రాంతానికి సంబంధించి సముద్రానికి జిల్లా నుంచి ఎంతో మంది పర్యాటకులు కూడా తరలి వస్తుంటారు. ఈ నేపథ్యంలో ఆ రోడ్లో యొక్క స్మార్ట్ బజార్ అనేటువంటిది చాలా హైలైట్ గా నిలుస్తుంది. అంతేకాకుండా ప్రత్యేకించి ఈ యొక్క పొదుపు మహిళలకు తోడ్పాటు దిశగా తమ కుటుంబాలకు ఈ వ్యాపార నిమిత్తం ఎంతో అభివృద్ధి చేస్తున్న దిశగా కూడా యొక్క మంత్రి నారాయణ ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే దీనిపై ఇప్పటికే ముఖ్యమంత్రి వర్చువల్ విధానం ప్రారంభించిన అనంతరం కూడా అక్కడ ఇక్కడ ఏదైతే ఆ మంత్రి తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, ఆయన ఆలోచనల విధానంపై కూడా మంత్రి కూడా నారాయణ కూడా ఇటు ముఖ్యమంత్రి ప్రశంసించారు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి స్థానిక వ్యాపారులతో కూడా ఆయన మాట మంత్రి చేయడం జరిగింది. వ్యాపార దిశగా కూడా అభివృద్ధిగా ముందుకు వెళ్ళాలి. ఏదైతే స్థానికంగా గెలిచిన ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి నారాయణ తీసుకున్న నిర్ణయాలపై కూడా ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వహించి అక్కడ జిల్లా అధికారంతో కూడా సహకరించాలి. అంతేకాకుండా వ్యాపారాలపై తమకు ఏమైనా అనుభవం ఉందా, ఇంకెలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, దానికి సంబంధించి ట్రైనింగ్ కూడా ఇవ్వాలంటూ అక్కడ అధికారంతో కూడా ముఖ్యమంత్రి తెలియజేశారు. అంతేకాకుండా రాబో రోజుల్లో ఇదే తరహాలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు కావచ్చు, కార్పొరేషన్లు కూడా ఇలాంటి స్మార్ట్ సిటీని ఏర్పాటు చేస్తామని చెప్పేసి మంత్రి వెల్లడించిన పరిస్థితి ఉంది. రాజ్ కుమార్, మొత్తానికి 30 ఏదైతే ఉన్నటువంటి యొక్క భారీ కంటైనర్లు ఒక్కొక్క షాపును దిశగా కూడా రూపొందించి అక్కడ స్థానిక మహిళలు కూడా అంకితం చేశారు. వారి యొక్క నిర్ణయాలు ఏదైతే తమ మంత్రి తీసుకున్న నిర్ణయాలపై కూడా స్థానిక ఉన్నటువంటి నగర ప్రజలు కావచ్చు, ఆ వ్యాపారులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాబో రోజుల్లో తమకి ఇదే దిశగా ఇప్పటికే నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఏదైతే స్ట్రీట్లో ఉన్నటువంటి వ్యాపారాలు చేసుకున్న వారి చిరు వ్యాపారులు కూడా మంత్రి నారాయణ తన సొంత సహకార నిధులతో కూడా ఏదైతే తోపుడు బండ్లు కూడా బాగురించిన పరిస్థితి ఉంది. ఇలాంటి నిర్ణయాలపై కూడా తమ మంత్రి తమకు వ్యాపార నిమిత్తం అభివృద్ధి చేసుకునే దిశగా ఇలాంటి నిర్ణయాలతో పాటు తమకు సహకరిస్తున్నారంటే ఈ నేపథ్యంలో నెల్లూరు నగరంలో ఉన్నటువంటి చిరు వ్యాపారులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. రాజ్ కుమార్, మొత్తానికి నెల్లూరు నగరంలో మాత్రం నిన్న జరిగినటువంటి యొక్క వర్చువల్ విధానం రాష్ట్రంలో ఒక హైలైట్ గా నిలిచిందని చెప్పుకోవచ్చు. రాబో రోజుల్లో కూడా మరిన్ని మున్సిపాలిటీలో ఇదే తరహాలో కూడా ఏర్పాటు చేసేందుకు నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నటువంటి పరిస్థితి. Raj Kumar.
Okay right Teja, ఇక మహిళలు ఏమంటున్నారు అక్కడ?
ఇక్కడ స్థానికంగా ఏదైతే ఇప్పటికే ఇప్పుడు కేవలం అది ఒక వ్యాపారులకే కాకుండా స్థానికంగా ఉన్నటువంటి మహిళలు కావచ్చు, వారిని చూస్తుంటే తమకు రాబో రోజులు కూడా ఎవరికైనా వ్యాపారాలు చేసుకునే వారికి ఏదైనా ఇంట్రెస్ట్ ఉండి తమకు ప్రభుత్వం నుంచి కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి అధికారుల నుంచి కూడా తోడ్పాటు అందించాలంటే తమకు ఇదే ఒక మార్గం అనేది ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు.
వాళ్ళ ఆనందం మాటలు ఎలా ఉన్నాయి?
ఎందుకంటే ఏదైనా వ్యాపారం చేస్తున్న మహిళలు ఇప్పటి వరకు కూడా తమ ఇళ్లలో నుంచి జ్యువెలరీ షాపులు కావచ్చు, ఆన్లైన్ బిజినెస్ లాంటివి కూడా ఒక కుటుంబం నుంచి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక వ్యాపారం చేసుకోవాలని నినాదంలో ముందుకెళ్తున్నారు. అలాంటి వారికి తోడ్పాటు అందించేందుకు స్థానికంగా అధికారులు సిద్ధంగా ఉన్నారు. మరోవైపు ప్రభుత్వం కూడా ఇలాంటి విధానంలో తోడ్పాటు అందిస్తున్న అంశంపై కూడా వారు పూర్తి స్థాయిలో నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ తరహాలో నిన్న ఓపెన్ అయినటువంటి ఈ యొక్క 120 షాపులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఫుడ్ కోర్టులు అక్కడ 30 ఏర్పాటు చేశారు. 1 గ్రామ్ జ్యువెలరీ షాపులు, బట్టల షాపులు, అంతేకాకుండా ఇతరితర ఆ వ్యాపార నిమిత్తం ఒక అడుగు ముందుకెళ్లే దిశగా కూడా కేవలం ఎక్కువగా కుటుంబం సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మహిళలే దీనిలో ఎక్కువగా కనిపిస్తున్నారు. వారందరూ కూడా పూర్తి స్థాయిలో సంతృప్తిగా ఉన్నారు. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం. తమ మంత్రి నారాయణ కావచ్చు, తమకు తోడ్పాటు కల్పించిన ప్రభుత్వానికి మేము అభివృద్ధి చేసి ఈ యొక్క వ్యాపారంలో ముందుకు రాణిస్తాం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. Raj Kumar.
Okay, thank you.
ఈరోజు నెల్లూరులో ఏదైతే 120 మంది పేద నిరుపేదలైనటువంటి మెప్మా మహిళలకి ఈరోజు యాక్చువల్గా స్మార్ట్ సిటీలో 120 షాపులు ఈరోజు ముఖ్యమంత్రి గారు వర్చువల్గా యాక్చువల్గా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫిజికల్గా ఇక్కడికి రావాల్సింది, అయితే హెలికాప్టర్ ల్యాండ్ టైము ఈవినింగ్ 6 లోపల విజయవాడలో ల్యాండ్ అవటం వల్ల ఆ కార్యక్రమం క్యాన్సిల్ అయినా వెంటనే డిలే చేయకుండా వర్చువల్గా చేయండి అని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈరోజు యాక్చువల్గా వర్చువల్గా చేశారు. ఈ యొక్క కార్యక్రమం చేయటంలో అటు మున్సిపల్ శాఖ సెక్రటరీ గారు కావచ్చు, సిడిఎంఏ కావచ్చు, అందరికంటే ముఖ్యంగా మెప్మా ఎండి గారు, వాళ్ళ యొక్క అడిషనల్ కమిషన్స్, వాళ్ళ అడిషనల్ డిపార్ట్మెంటు వాళ్ళు కూడాను, అదేవిధంగా పీడీ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనరు, వీళ్ళందరూ కలిసి ఇంటిగ్రేటెడ్గా చాలా చక్కగా దీన్ని తయారు చేశారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అయితే ర్యాండమ్గా షాపుల్లో ఎవరికైతే అలాట్ అయిందో వాళ్ళతో ఇంటర్వ్యూ చేశారు. ఆయన వర్చువల్గా ఆయన షాప్ నెంబర్ చెప్పాడు. ఆ షాపు మైక్ ఇండి నేను వాళ్ళతో మాట్లాడతాను, మీరు ఐడెంటిఫై చేసి మాట్లాడించే వాళ్ళది కాదు, మీరు ఐడెంటిఫై చేసిన వాళ్ళ దగ్గర అయితే మీరు ట్రైనింగ్ ఇచ్చుంటారు, నేను మిమ్మల్ని చెక్ చేయాలా, మిమ్మల్ని టెస్ట్ చేయాలని వారు ర్యాండమ్గా యాక్చువల్గా టెస్ట్ చేయటం నిజంగా అభినందనీయం. ఎందుకంటే అలా చేసినప్పుడే మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళు ఎంతో చాలా చక్కగా జంకు బంకు లేకుండా చెప్పారు. నిజంగా వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. అదేవిధంగా దీని యొక్క చేయటంలో మళ్ళా ఇక్కడ యాక్చువల్గా బాలాజీ అని, తర్వాత మన జహీర్ అని, తర్వాత అనురాధ, విజేత, ఇంకా ఇట్లా కొంతమంది యాక్చువల్గా ఈ యొక్క డెకరేషన్ దాంట్లో చేయటంలో వాళ్ళ సలహాలు అవన్నీ ఇచ్చి చాలా చక్కగా చేశారు. వాళ్ళందరినీ కూడా నేను ప్రతి ఒక్కరు ఈ డివిజన్ 5వ డివిజన్, నాలుగో డివిజన్లో 4, 5 మధ్య అయితే 4వ డివిజన్లో యాక్చువల్గా ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి మధు గారు కావచ్చు, నారాయణ రెడ్డి ప్రెసిడెంట్ కావచ్చు, ఇట్లా మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ అటు బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ వంతు కృషి చేశారు. వాళ్ళ వంతు అంటే ఈ ప్రోగ్రాన్ని చాలా సక్సెస్ చేయడానికి చేశారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో 123 మున్సిపాలిటీల్లో అంటే ఏదైనా చేయాలంటే ఫైనాన్షియల్ కావాలి. ప్రభుత్వం కొంత చేస్తుంది, అటు మెఫా కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్స్ are municipalities కొంత వాళ్ళకు లోన్ ఏర్పాటు చేస్తుంది. అందువల్ల ప్రతి మున్సిపాలిటీలో వాళ్ళు ఎంత సపోర్ట్ చేయగలరు, మెఫా ఎంత సపోర్ట్ చేయగలరు, అదంతా ఎస్టిమేట్ చేస్తున్నాం. 8 మున్సిపాలిటీస్కి అయితే ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసాం స్టార్ట్ చేయమని, వాళ్ళు కూడా చేస్తున్నారు. రాష్ట్రంలోని 123 మున్సిపాలిటీస్లో ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్, బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ ఉండాలనే ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క మున్సిపల్ శాఖ పూర్తి చేస్తుందని తెలియజేస్తున్నాం.
ఆత్మకూరు మున్సిపాలిటీలోని చెత్తను సేకరించి నందికొట్కూరు డంపింగ్ యార్డుకు తరలించడం దారుణమని నాయకులు, వివిధ సంఘాలు చెత్త తరలిస్తున్న టిప్పర్లను అడ్డుకున్నారు. డంపింగ్ యార్డు నుంచి దుర్గంధం రావడంతో ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారని సిపిఎం నాయకుడు P Pakkiri Saheb, municipal chairman Sudhakar Reddy, councillor Chand Basha ఆరోపించారు. ఆత్మకూరు నుంచి చెత్త తరలించడం సరికాదన్నారు. దీనికి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానంలో నూతన పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. రాజగోపురం ముందు ఈవో సీనానాయక్ ఆధ్వర్యంలో పాలక మండలి నూతన చైర్మన్ బొర్రా రాధాకృష్ణతో సహా 17 మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. టీడీపీ నుంచి 13 మంది, బీజేపీ నుంచి ఒకరు, జనసేన నుంచి ముగ్గురు కొత్త పాలక మండలిలో చోటు దక్కించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ జనసేనకు చెందిన పాలక మండలి సభ్యుడితో YK news special correspondent Bindu face to face.
పాలక మండలి ఏర్పాటైంది. పాలక మండలికి చైర్మన్ గా బొర్రా రాధాకృష్ణ అలియాస్ గాంధీ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. ముందుగా కంగ్రాచులేషన్ సార్, మీరు chairman గా దానికి సంబంధించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
Thank you, thank you, thank you. మరి చాలా ఇంతకన్నా ఆనందం ఏముందమ్మా, ఇన్ని కోట్ల మందిలో నాకు ఈ దేవస్థానం చైర్మన్ రావడం అంటే ఇంకా అంతకన్నా ఆనందం ఏముంటుంది. అసలే నేను భక్తిపరుణ్ణి, చాలా ఆనందపడుతున్నాను. డెవలప్మెంట్ అనేది ఎన్నో రకాలుగా చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఈ టెంపుల్లో. అవన్నీ కూడా వన్ బై వన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో డిస్కస్ చేసి దానికి ఫండ్స్కి ఏ రూపంలో తీసుకురావాలి ఏంటి అని ఆయన మనసు పెట్టించి, ఆయనకు కూడా బాగా ఇష్టం.
ఇవాళ అమరావతిలో సెంటర్లో, రాష్ట్రంలో సెంటర్లో ఉన్న దేవాలయం ఇది. దాని మీద డెఫినెట్గా డెవలప్ చేస్తాం, సందేహమే లేదు.
పాలక మండలి సభ్యులు అంటే జనరల్గా అమ్మవారికి సేవ చేసే వాళ్ళ ముఖ్య డ్యూటీ ఏంటంటే అమ్మవారికి సేవ చేయడం. గతంలో చూసుకున్నట్లయితే వీఐపీలు పెద్దపీట వేసినట్టు, సామాన్య భక్తుల్ని చాలా వరకు ఇబ్బంది పెట్టినట్టు సంఘటనలు అయితే ఉన్నాయి. దాని గురించి అలాంటివి ఇప్పుడు తలెత్తే పరిస్థితి.
అమ్మ మొన్న చూశారు కదా, మొన్న ఎక్కడ ఇబ్బంది పెట్టలా సామాన్య భక్తుల్ని. అయితేనే 20 లక్షల మంది చేసుకోగలిగారు. జామ్ లేకుండా, తొక్కిసలాట లేకుండా అందరూ చిరునవ్వుతో 2 గంటల్లో వచ్చేసాం పైకి, 2 గంటల్లో వచ్చేసాం అన్నారు. అలాగే చేస్తాం డెఫినెట్గా ఇంకా బాగుంటుంది, నో డౌట్. తల్లి బంగారం.
సార్, మీ పేరు గాంధీ అన్న పేరు ఎలా వచ్చింది సార్?
చిన్నతనంలో నన్ను అందరూ మా ఊళ్ళో గాంధీ అని ఎందుకు పిలిచేవాళ్ళు నాకే తెలియదమ్మా. అలా గాంధీ గాంధీ అంటే నేను పలుకుతున్నా, విన్నారా? నిన్ను అమ్మలు అమ్మలు అంటే నువ్వు ఎలా పలుకుతావు, అందరూ పిలిస్తే నేను అదే పరిస్థితి అమ్మ. అసలు పేరైతే నాది రాధాకృష్ణ బొర్రా.
చూసారు కదా, అయితే పాలక మండలి సభ్యులుగా చైర్మన్గా ఎలక్ట్ అయిన బొర్రా గాంధీ గారిని అడిగి సమాచారం తెలుసుకున్నాం. ఆయనకు సంబంధించి ఆయన దుర్గగుడికి సంబంధించి చైర్మన్గా నియమితులయ్యి చాలా ఆనందంగా ఉందని చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా అమ్మవారి దేవస్థానం ఏదైతే ఉందో దాన్ని అభివృద్ధి దిశగా తీర్చిదిద్దడమే ఆయన ముఖ్య ఉద్దేశం అని కూడా చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ సురేష్తో బిందు, ఇంద్రకీలాద్రి నుంచి.
కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో నిర్వహించే ఈ బ్రహ్మోత్సవాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. 7 శనివారాలు మొక్కు తీర్చుకుంటే మంచి జరుగుతుందని భక్తులు నమ్ముతారు. దీంతో బ్రహ్మోత్సవాలను తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవస్థానం చైర్మన్ ముదునూరి వెంకటరాజు, కార్యనిర్వహణాధికారి డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు రవాణా సౌకర్యంలో ఇబ్బందులు లేకుండా ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని గౌతమి గోదావరి నదీ తీరాన ఉన్న వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో నేటి నుండి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలను జరిపేందుకు ఇప్పటికే అధికారులు అయితే ఏర్పాట్లు పూర్తి చేశారు. అదేవిధంగా రాష్ట్రం నలుమూలల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. ఈ యొక్క స్వామి ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వర స్వామి యొక్క మహాత్మ్యం, అదేవిధంగా ఈ క్షేత్రం యొక్క విశిష్టతను ఆలయ అర్చకులు ఉన్నారు మనతో పాటు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి స్వామి, వెంకటేశ్వర స్వామి 7 వారాల స్వామిగా కొలుస్తారు ఈ ప్రాంతంలో. ఇక్కడనే లోకల్లోనే కాకుండా రాష్ట్ర నలుమూలకు కూడా ఈ స్వామివారి కీర్తి వెళ్ళింది. దీనికి సంబంధించి క్షేత్రం యొక్క విశిష్టతను భక్తులు వివరించండి.
ఓం నమో వెంకటేశాయ. శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్యక్షేత్రం కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం. ఇక్కడ స్వామి 7 వారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందారు. ఇక్కడ ఏంటంటే స్వామి ఇక్కడ కలియుగంలో పాపభారాన్ని తగ్గించడానికి, భక్తులందరినీ కూడా ఉద్ధరించడానికి ఎర్రచందన స్వరూపుడై శంకుచక్ర గదాధరుడై దేవేరులతోటి యొక్క క్షేత్రంలో గౌతమి నదీ తీరం ప్రవాహంలో వచ్చి గ్రామంలో వెలియడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు కూడా ఈ స్వామివారు పూజలు అందుకుంటూ భక్తులందరినీ కూడా రక్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ 7 వారాలు వరుసగా క్రమంగా దర్శించుకున్నట్లయితే స్వామి తప్పనిసరిగా మన మనోభీష్టాలన్నీ కూడా నెరవేరుస్తారు.
అందుకనే ప్రతి శనివారం కూడా, అలాగే వివిధ వారాల్లో కూడా శనివారం అయితే 60 నుంచి 70 వేల మంది, వివిధ రోజుల్లో 10 నుంచి 15 వేల మంది వరకు కూడా స్వామివారిని దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా స్వామివారి వార్షిక కార్యక్రమాల్లో భాగంగా వార్షిక బ్రహ్మోత్సవాలు 13వ బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి అంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి మొదలుకుని 18వ తారీఖు శనివారం వరకు కూడా 9 రోజుల పాటు స్వామివారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు వైభవంగా జరగబడతాయి. ఉదయం స్వామివారి యొక్క విశేషంగా అభిషేకాలు, హోమాది కార్యక్రమాలుతో పాటుగా సాయంత్రం స్వామివారి యొక్క ఒక్కొక్క వాహనంపై ఒక్కొక్క విశేషమైనటువంటి అలంకరణతోటి మాడవీధుల్లో గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. ఇది యొక్క స్వామివారి యొక్క విశేషమైనటువంటి కార్యక్రమాల వివరాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. బ్రహ్మోత్సవాల్లో కనుక దర్శించుకున్నట్లయితే తప్పనిసరిగా పరమాత్మ యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే స్వామివారి యొక్క శక్తి పెంచేటువంటి విధంగా ఈ యొక్క ప్రతి కార్యక్రమాలు కూడా స్వామివారి కోసం జరపబడుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవస్థానం వారు చాలా తగినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వామిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఇక్కడ 7 వారాలు ఆయన భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు కదా సార్. అదేవిధంగా ఇక్కడ మన తిరుపతి మాదిరిగా సుప్రభాత సేవ, అర్చనలు అటువంటి సేవలు కూడా చేస్తున్నారు. ఆ సేవల గురించి ఒకసారి విశ్లేషించండి.
అంటే ఇక్కడ స్వామివారికి విశేషంగా 7 వారాలు కార్యక్రమం, 7 వారాల దర్శన కార్యక్రమం, అదేవిధంగా 7 వారాలు పూర్తయిన తర్వాత స్వామివారికి అష్టోత్తర పూజా కార్యక్రమం లేదా కళ్యాణోత్సవం కానీ జరపబడుతూ ఉంటుంది. అదేవిధంగా రోజు నిత్యవారీ కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడ అష్టోత్తర పూజలు, కళ్యాణాలు కూడా విశేషంగా జరపబడుతూ ఉంటాయి. అలాగే ప్రతి శనివారం సుప్రభాత సేవా కార్యక్రమం జరపబడుతూ ఉంటుంది. అంటే భక్తులకి రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అభివృద్ధిలో భాగంగా తదుపరి కార్యక్రమాలు కూడా నిర్వహించడానికి తగిన సహాయ చర్యలు తీసుకుంటూ ఉన్నారు దేవస్థానం వారు. పాలక మండలి వారు కూడా వచ్చిన తర్వాత దీనికి అనుగుణంగా భక్తులకి సౌకర్యార్థం అలాగే స్వామివారి యొక్క కార్యక్రమాలు విశేషంగా నిర్వహిస్తారు అని చెప్పడం జరుగుతుంది.
ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. ఈ 9 రోజుల పాటు వార్షిక బ్రహ్మోత్సవాలను అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. తిరుమలలో మాదిరిగా కూడా ఇక్కడ ప్రతిరోజు సేవా కార్యక్రమాలు ఉంటాయని, అదేవిధంగా 7 వారాలు స్వామివారిని దర్శించుకుని 7 ప్రదక్షిణలు చేస్తే వారు కోరిన కోరికలు తీరుతాయని ఇక్కడ భక్తులు ప్రగాఢంగా నమ్ముతారని అర్చక స్వాములు అయితే చెప్తున్నారు. అదేవిధంగా భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కూడా ఆలయ అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో వెంకట్, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి.
సున్నపురాయి గనుల లీజుల మంజూరులో జరిగిన అవకతవకలపై కూటమి ప్రభుత్వం సమగ్ర దర్యాప్తునకు ఆదేశించింది. ముఖ్యంగా భారతీ సిమెంట్స్కు 2024 ఎన్నికలకు ముందు మంజూరు చేసిన 2 లీజులను రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. కేంద్ర గనుల శాఖ అభ్యంతరాలు, అడ్వకేట్ జనరల్ నివేదికల ఆధారంగా ఈ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కేంద్ర గనుల శాఖ 2015లో ప్రధాన ఖనిజాలైన సున్నపురాయి గనుల లీజులను తప్పనిసరిగా వేలం ద్వారా మాత్రమే కేటాయించాలని నిబంధన విధించింది. అలాగే 2015 జనవరి 12కు ముందు లీజు కోసం లెటర్ ఆఫ్ ఇంటెంట్ను ఎవరికైనా జారీ చేస్తే వాళ్ళు 2017 జనవరి 11 నాటికి అన్ని అనుమతులు తెచ్చుకొచ్చి లీజు పొందాలని, లేకపోతే ఎల్ఓఐలు రద్దవుతాయని స్పష్టంగా ఉంది. అయితే ఈ నిబంధనలను విస్మరించి అప్పటి ప్రభుత్వం భారతీ సిమెంట్స్కు 2024 ఎన్నికలకు ముందు 2 లీజులను మంజూరు చేసింది. భారతీ సిమెంట్స్తో పాటు ఏసీసీ, రామ్కో సిమెంట్స్కు కూడా ఇలాంటి లీజులు ఇచ్చినట్లు గుర్తించారు. ఈ 3 సంస్థలు మైనింగ్ ప్లాన్ ఆమోదం కోసం ఇండియన్ బ్యూరో ఆఫ్ మైన్స్కు దరఖాస్తు చేసుకున్నాయి. పరిశీలనలో ఈ లీజుల్లో కేంద్ర నిబంధనల ఉల్లంఘనలు ఉన్నట్లు ఐబీఎం గుర్తించింది. వేలం లేకుండా నేరుగా లీజులు ఇవ్వడం చట్టవిరుద్ధమని నివేదికలో పేర్కొంది. కూటమి ప్రభుత్వం ఈ వ్యవహారంపై న్యాయశాఖ అడ్వకేట్ జనరల్ అభిప్రాయాలను కోరగా ఏజీ నివేదికలో ఈ లీజులు చట్టవిరుద్ధమని, వాటిని రద్దు చేయడమే సరైన చర్య అని సూచించారు. ప్రస్తుతం రాష్ట్ర గనుల శాఖ తుది నివేదికను సిద్ధం చేస్తోంది. నివేదిక సమర్పించిన వెంటనే భారతీ సిమెంట్స్, ఏసీసీ, రామ్కో సిమెంట్స్కి ఇచ్చిన 4 లీజులను రద్దు చేసే అవకాశం ఉంది. హిందూపురంలో ప్రభుత్వ ఆసుపత్రిని గత ప్రభుత్వం పట్టించుకోలేదని, ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా నిర్లక్ష్యం చేసిందని ఎమ్మెల్యే బాలకృష్ణ ఆరోపించారు. ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. హిందూపూర్ ప్రాంతంలో పరిశ్రమల ఏర్పాటుకు రైతులు సహకరించాలని, భూములు కోల్పోతున్న వారికి అన్ని విధాలుగా న్యాయం చేస్తామన్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో 3 రోజుల పర్యటనలో భాగంగా మొదటి రోజు ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక సదుపాయాల కల్పనపై ఎమ్మెల్యే బాలకృష్ణ కలెక్టర్తో సమీక్ష నిర్వహించారు. ఆసుపత్రిలో డాక్టర్లు, సిబ్బందిని అదనంగా నియమించి రోగులకు ఇబ్బందులు లేకుండా చూస్తామన్నారు. నూతన పరికరాలు కొనుగోలు చేస్తామని కూడా చెప్పారు.
ఏదైతే చైర్మన్ గారు ఉన్నారో మన కలెక్టర్ గారు శ్యాంప్రసాద్ గారు, మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా వారందరి సమక్షంలో ఈనాడు డాక్టర్లు అండ్ నాన్ మెడికల్ అందరి సమక్షంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఆసుపత్రి యొక్క అభివృద్ధి కోసం వాళ్ళకి ఏమేమి ఇంకా ఆసుపత్రికి అంటే గతం గురించి మాట్లాడదలుచుకోవాలా, ఆసుపత్రి మంచి కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్కి మనం అప్పుడు తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత కొంచెం నిర్లక్ష్యానికి గురి కావడం, మరి ఇక్కడ ఉన్న కేసులన్నీ కూడా పక్క వేరే ఆసుపత్రులు కానీ రెఫర్ చేయడం, అవన్నీ వాటి గురించి సమీక్షించి అందరితో అవసరాలు ఏంటి, ముఖ్యంగా వాళ్ళకి ఆసుపత్రి కావాల్సిన అవసరాలు ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ గైనకాలజిస్ట్ ఉన్నారు, ఇక్కడ ఉన్న సిబ్బంది కొరత వల్ల కొంత ఇక్కడి నుంచి అనంతపురం రెఫరల్ చేయడము, ఇట్లాంటి కొన్ని, అలాగే నర్సింగ్ స్టాఫ్ అయితేనేమి, అలాగే మార్చురీ అయితేనేమి, అక్కడ ఎక్విప్మెంట్ ఏదైతే చైర్మన్ గారు ఉన్నారో మన కలెక్టర్ గారు శ్యాంప్రసాద్ గారు, మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా వారందరి సమక్షంలో ఈనాడు డాక్టర్లు అండ్ నాన్ మెడికల్ అందరి సమక్షంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఆసుపత్రి యొక్క అభివృద్ధి కోసం వాళ్ళకి ఏమేమి ఇంకా ఆసుపత్రికి అంటే గతం గురించి మాట్లాడదలుచుకోవాలా, ఆసుపత్రి మంచి కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్కి మనం అప్పుడు తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత కొంచెం నిర్లక్ష్యానికి గురి కావడం, మరి ఇక్కడ ఉన్న కేసు.
Telangana వేములవాడలోని రాజరాజేశ్వర స్వామి ఆలయంలో దర్శనాలను తాత్కాలికంగా నిలిపివేశారు. ఆలయ విస్తరణ, అభివృద్ధి పనుల నేపథ్యంలో దర్శనాలను నిలిపివేస్తున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. స్వామివారికి సమర్పించే ఆర్జిత సేవలు, కోడి మొక్కులు, అభిషేకాలు, అన్నపూజ, నిత్య కళ్యాణం, చండీ హోం తదితర మొక్కులు చెల్లించుకునేందుకు భీమేశ్వర సన్నిధిలో అన్ని ఏర్పాట్లు చేశారు. శ్రీ రాజరాజేశ్వర ఆలయంలో కేవలం ఏకాంత సేవలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.